కేశినేని సోదరుల మధ్య మాటల యుద్ధం కొనసాగుతుంది. టీడీపీలో పనికిరాని వాళ్లే బయటకు పోతున్నారన్నారు కేశినేని చిన్ని. కృష్ణా జిల్లాలోని 7 నియోజకవర్గాల్లో టీడీపీ జెండా ఎగరవేస్తామన్నారు కేశినేని చిన్ని. రానున్న ఎన్నికల్లో 165 స్థానాల్లో టీడీపీదే విజయమని, పులివెందుల సీట్ కూడా టీడీపీ గెలవబోతుందన్నారు చిన్ని. 1,50,000 మెజారిటీతో విజయవాడ పార్లమెంట్ కైవసం చేసుకుంటామని ధీమా వ్యక్తం చేశారు చిన్ని.
అసలు మాకు ఎవరు తీసుకెళ్ళినా మాకు బోల్డ్, మీరు చూస్తే మాకు బోల్డంతమంది బ్యాగేజ్ ఎక్కువైపోయింది. ఆ బ్యాగేజ్లో మాకు పనికిరాని వాళ్ళు అందరూ బయటికి పోతున్నారు. మాకు ఎవరైతే సీట్లు రావనుకుంటున్నారో వాళ్ళు పోతున్నారు. చూస్తే ఇవాళ వాళ్ళ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు మొత్తం పార్టీయే ఖాళీ అయ్యే పరిస్థితి వచ్చింది. మీరు ఎవరో ఒకళ్ళో ఇద్దరు వెళ్ళిన దాన్ని మీ మీడియా కూడా ఎక్కువ చూపిస్తుంది. దాదాపు అటు నుంచి 150 మంది మేము ఎప్పుడు వద్దామని చూస్తున్నాం. మాకు ఓవర్లోడ్ ఉంది, మేము తీసుకునే పరిస్థితి కూడా లేదు. ఎవరైనా మంచి అభ్యర్థులు ఉంటే, ఎవరైనా పార్టీ కోసం కష్టపడే అభ్యర్థులు ఉంటే, నిజంగా ప్రజల్లో తిరిగే అభ్యర్థులు ఉంటే వాళ్ళని తప్పకుండా తీసుకుంటాం. అసలు ఎంతమంది వెళ్ళినా లేకపోతే ఎంతమంది వచ్చినా ఇటువంటి అసలు మనం 175 నియోజకవర్గాల్లో 165 నియోజకవర్గాల్లో తెలుగుదేశం అభ్యర్థులు గెలబోతున్నారు. ఆశ్చర్యకరంగా పులివెందులు కూడా గెలిచినా ఆశ్చర్యపోవాల్సిందే లేదు.